నా పేరు మనవారు గుగులోత్ మనవారు, మా బర్లగూడెం. ఈ ధన్వి సీడ్ వారి కంపెనీ వాళ్ళది సంజీవని కొత్త వెరైటీ వేసుకున్నా. కొత్త వెరైటీ ఎకరం సుమారు వేసుకున్నా. చిక్కటి కాపు మంచిగా చిక్కటిగా కాసింది. గనుపు కూడా దగ్గరనే ఉంది. కాయ సైజు కూడా బాగానే ఉంది మంచిగా. నాకు మంచి సాటిస్ఫాక్షన్ అయింది ఇది వేసిన వరకు. మంచి నీట్గానే ఉంది తోట కూడా. ఇప్పుడు దాకా కూడా సైజు చిన్న సైజు లేదు, పెద్ద సైజే ఉంది. చిన్న కాపు అనేది మంచి చిక్కటి కాపు.
ఇప్పుడు వేరే వెరైటీ కూడా వేశారు కదా, దానికి
నాకు సాటిస్ఫాక్షన్. వెరైటీ వేరే వెరైటీ కూడా వేసినామన్నా.
దానికి దీనికి ఎట్లా అనిపించింది?
దీనికి దానికి కొద్దిగా డిఫరెన్స్ చాలా కొద్దిగా ఉంది. కొద్దిగా ఈ కొద్దిగా అయితే కొద్దిగా చిక్కటి కాపు, అది కొద్దిగా గనుపు ఏడలుపు వచ్చింది. కొద్దిగా చిక్కటి కాపు ఇది.
పొడుగు ఎట్లున్నది?
కాయ సైజు కూడా బాగానే ఉంది మంచిగా.
మచ్చ వచ్చిందా?
మచ్చ గిచ్చ ఏం లేదు. నేను వెరైటీ కొత్త వేసిన వారికే కొద్దిగా మచ్చలు వచ్చినాయి.
చెట్టు హైట్ పెరిగింది.
ఇది హైట్ కూడా బాగా ఎదగడానికి మంచిగా ఉంది.
నీతో పాటు వేరే రైతులు అందరు వేసుకోవచ్చా?
రైతులు అందరూ వేసుకోవచ్చు అన్న. మంచి చిక్కటి కాపు మంచిగా వేసుకో, దిగుబడి కూడా మంచిగా వస్తుంది.